హాయ్ అండి, welcome back to my channel. ఇది part4 అండి. ఇక 1, 2, 3, 4 పార్ట్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇక రిషికి అన్ని నిజాలు తెలిసిపోయిన తర్వాత ఇక ఇన్వెస్టిగేషన్లో భాగంగా అన్ని క్లూస్ ఆధారాలను తీసుకొచ్చి ఇక శైలేంద్రని అయితే అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇక ఎప్పటికైనా నేరం చేసిన వారు తప్పించుకోక తప్పదు కదా, తప్పించుకొని ఉండలేరు కదా. కొన్ని రోజులు లేట్ అవ్వచ్చు కానీ చట్టానికి అందరూ కూడా లొంగుతారని చెప్పేసి ఇక ముకుల్ అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతాడు. ఇక అలాంటప్పుడే పెద్దమ్మ దగ్గరకు వచ్చి రిషి, పెద్దమ్మ చిన్నప్పటి నుంచి నిన్ను నేను ఎంతగా నమ్మాను, ఏదైనా కావాలని ఒక్క చిన్న మాట నోరు తెరిచి అడిగితే నేనే ఇచ్చేసేవాడిని కదా, ఎందుకు పెద్దమ్మ ఇలా చేశారు అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటే ఇంకా అలా రిషి ఏడ్చేసరికి ఇక తను కూడా కొంచెం మార్పులాగా వచ్చి, సారీ రిషి, నేనే నిన్ను ఇలా కన్న కొడుక్కి నీకు తేడా చూపించాను, కానీ నీవు మీ అమ్మకి నాకు ఏ తేడా చూపించలేదు, పెద్దమ్మ అన్న అమ్మలానే చూసుకున్నావు అని చెప్పేసి అలా బాధపడుతూ రియలైజ్ అయినట్లు మారిపోయినట్లుగా చూపిస్తారు. ఇలా ఉండంగా కొంతకాలానికి ఇక ఎవరి పనుల్లో వాళ్ళు ఉండంగా ఇక శైలేంద్ర అన్ని తప్పులు చేసినా ఏదో ఒక తిమ్మిరి బొమ్మిరి చేసి బయటకు అయితే వస్తాడనమాట. ఆ తర్వాత కూడా ఇక దేవయాని అయితే చెప్తూ ఉంటుంది, ఎందుకురా ఇన్నాళ్ళు తప్పు చేసావు, ఇక నుంచి అలా ఉండబాక, తమ్ముడిలాగా చూసుకో ఇక రిషిని అని అంటే, ఏంటి మమ్మీ నేను జైలుకి వెళ్తే నువ్వు మంచిదానిలా మారిపోయావా ఏంటి, నేను ఒక మృగాన్ని, నేను మారను అనేసి అట్లానే అయితే ఉంటాడు. ఎందుకయ్యా ఇంత దాకా తెచ్చుకోవడం, వదిలేసేయి, ధరణితో మంచిగా ఉండు, మారిపో అనేసి చెప్తూ ఉన్నా కానీ ఆ టైప్ ఆఫ్ ఉంటుంది కదా మెంటల్కి మారడనమాట. ఇక దేవయాని అయితే మారిపోతుంది. ఇక ధరణి కూడా ఈలోపు ఏంటంటే ఇక ప్రెగ్నెంట్ కూడా అవుతుందన్నమాట. తిను జైలుకి వెళ్ళి వచ్చేలోపు పాప అయితే పుడుతుంది. ఇక రిషి వాళ్ళకైతే ఒక పాప బాబు అయితే పుడతారనమాట. ఇక రాబోయే కథలో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం. ఈ విధంగా అయితే సాగుతుంది. ఇక రిషి కాలేజ్ వ్యవహారాలన్నీ చూసుకుంటూ అయితే ఉంటాడనమాట. ఇక ఏంజల్కి ముకులకి కూడా పెళ్ళి అయితే అయిపోతుంది. ఇక ఇక్కడ ఈవిడ అనుపమకిను ఇక మన మహేంద్ర సారికి కూడా పెళ్ళి అయితే అవుతుందన్నమాట. ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ అయితే హ్యాపీగా ఉన్న టైంలో మళ్ళీ ఇక జైలు నుంచి తప్పించుకున్నట్లు ఇక బయటకు అయితే వస్తాడు. మళ్ళీ తీసుకెళ్ళి లోపలే పెడతారు. ఇక ఈసారి అంటే జైలు నుంచి తప్పించుకొని శైలేంద్ర బయటకు అయితే వస్తాడు. అలా వచ్చి ఇక మన ఉన్నారు కదా, ఇక శైలేంద్ర ఇతను ఇక మన వసుధార రిషిలా ఒక బాబు ఉన్నాడు కదా, బాబునైతే తీసుకొని వెళ్ళిపోతాడనమాట. ఎక్కడికి వెళ్తాడు ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాము. పార్ట్స్ కంటిన్యూ అవుతాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక రిషి వసువులు చాలా బాధపడిపోతూ ఉంటారు. నమ్మించి ఇక మంచిగా ఉన్నాడు అనుకున్న టైంలో శైలేంద్ర ఇలా బాబు మిస్ అయ్యడానికి కారణం శైలేంద్ర అనేసి ఎవరికి తెలియదు. కానీ నిజానికి తీసుకెళ్ళేది.